హాయ్ అండి అందరికీ. ఇంకా ఉదయమే బాబావారికి పూజ అయితే మాత్రం ఇలాగా చేసేసుకున్నాను. కానీ మందారం చూసారా, ఒక్కటి పెట్టగానే ఎంత అందం అనిపించిందో, చాలా బాగుంది కదండి. ఇంకా దుర్గాదేవి కూడా చాలా బాగుంది కదా, దుర్గా అమ్మవారి అమ్మవారి ఫోటో కూడాను. ఇంకా ఇలాగైతే పూజ ఈ రోజుకి అయిపోయింది. కాకపోతే ఈ వీడియో కూడా దీపావళి ముందు తీసిందన్నమాట. నేను అందులోని లైన్గా పెడుతూ ఉంటాను కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇంకా చేమదుంపలు ఎండు రొయ్యలు కర్రీ మాట అండి, పులుసు పెడదామని. ఇంకా sweety కి కూడా చాలా ఇష్టం కదా చేమదుంపల పులుసు. ఇలా చింతపండు రసం చేసి పక్కన పెట్టాను. ఇంకా ఒక పక్కన ఆనియన్స్ అన్నీ కట్ చేసేసానులేండి. అవి చేమదుంపలు కూడా బాయిల్ చేయటం కూడా అయిపోయింది కాబట్టి ఇంకా కూర అయితే కుక్కర్లోనే అందులో బాయిల్ చేసిన దాంట్లోనే ఇంకా మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ దాంట్లోనే వేసేస్తున్నాను. ఇంకా ముందైతే మాత్రం ఎండు రొయ్యలు వేపాలి కాబట్టి వేపుతున్నాను. అవి వేగిన తర్వాత అప్పుడు ఆనియన్స్ వేద్దాం కదా అని ఇంకా అలా ఇందులో వేసేసుకుంటే కొంచెం ఫాస్ట్గా కూడా అవుతుంది కదా బాయిల్ చేయటము. ఇంకా అందులోనే వండేసామనుకోండి మనకి ఎక్కువగా గిన్నెలు కూడా అవ్వవు కాబట్టి నేను ఎప్పుడు పెట్టినా సరే అలాగే పెట్టేస్తాను. అందులో నాకు మూడు కుక్కర్లు ఉన్నాయండి, వెజ్కి ఒకటి, నాన్ వెజ్కి ఒకటి. ఒకటి అనుకుంటారేమో ఎప్పుడు కూడా కాదండి, చిన్నవైతే రెండు ఉన్నాయి, పెద్దదైతే ఒకటి ఉంది. పెద్దది అంటే టెన్ లీటర్స్ ఉంటుంది కదా, బాగా పెద్దది అది ఉందన్నమాట అండి. అదైతే ఎవరన్నా ఎక్కువగా వచ్చినప్పుడు ఇంకా దాంట్లో చేయటం కోసమని. ఇంకా ఇదైతే చిన్నవి రెండు, ఒకటి వెజ్ కోసం ఒకటి నాన్ వెజ్ కోసము. మీరు మళ్ళీ ఒకటి దాంట్లోనే చేస్తున్నాను అనుకుంటారేమో, నాకు దేనికైతే సపరేట్గా ఉంటాయండి ప్రతి దానికి కూడాను. ఆఖరి ఆఖరికి దోశలు వేసుకోవడానికి కూడా రెండు ఉంటాయి అన్నమాట అండి. ఒకటి ఆమ్లెట్ వేసుకోవడం కోసం, ఒకటి దోశలు వేసుకుండేది. ఎందుకంటే ఎక్కువగా వారాలు చేస్తాం, పండగలు వస్తాయి, ఇంకా అందుకోసం దేనికదే సపరేట్గా ఉంచేస్తాను. అంటే కొంతమందికి తెలియదు కదా, ఒకటే అనుకుంటారేమో అని ఇప్పుడైతే ముందుగా చెప్తున్నాను. వచ్చేది కార్తీక మాసం కాబట్టి ఇంకా ఇందులోనే ఇంకా వేపినవి ఎండు రొయ్యలు తీసేసానులేండి. తీసేసి ఇంకా ఆనియన్స్ కూడా వేసి సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా మగ్గుతుంది కాబట్టి ఇంకా ఆనియన్స్ కలిపిస్తామనుకోండి తొందరగా మగ్గిపోతే ఇంకా టమాటా కూడా వేసేస్తాను. ఇంకా టమాటాలు కూడా వేసేసాను అనుకోండి, అలా కట్ చేసేసినవి ఉన్నాయి కాబట్టి ఇంకా టమాటా వేస్తేనే చామదుంపల పులుసు కూడా టేస్ట్ బాగుంటుంది. అందులో నేను ఏది కర్రీ చేసినా సరే కంపల్సరీ టమాటా వేస్తాను కాబట్టి ఇంకా ఎలాగైతే కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇంకా దింపేయటమే. ఇంకా వచ్చేటప్పుడు టమాటాలు అదే అల్లం తీసుకురమ్మంటే తెచ్చారు, అల్లము పచ్చిమిర్చి చిక్కుడుకాయలు. నెక్స్ట్ డే చిక్కుడుకాయల కోసం చిక్కుడుకాయ టమాటా చేస్తాను అనుకోండి నెక్స్ట్ డే. ఇంకా వెల్లుల్లిపాయలు ఉన్నాయండి, అవి అల్లము రెండు కలిపి పేస్ట్ చేయాలి. ఇంకా అవి కూడా వన్ కేజీ అనుకుంటండి వెల్లుల్లిపాయలు అల్లము. ఇంకా చాలా పని ఉంది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలంటే. ఇంకా లంచ్ పెట్టేస్తున్నానండి sweety కి నాకు పెట్టేసుకుంటున్నాము. ఇంకా చేమదుంపల పులుసు చికెన్ కర్రీ ఉంది, ముందు రోజు చేసిన చికెన్ కర్రీ ఉంటే ఇంకా చికెన్ కర్రీ కొంచెం వేసుకుని ఇంకా చేమదుంపల పులుసు కూడా కొంచెం వేస్తున్నా. ఇంకా ఎండు రొయ్యలు ఉన్నాయి కాబట్టి అవి తీసేస్తానండి, ఎందుకంటే నాకు పడదు కాబట్టి. ఇంకా ఓన్లీ చేమదుంపలు దుంపలు ఉన్నాయి కదా, అవి sweety కూడా చాలా ఇష్టం.
కానీ ఆ రోజు మాత్రం చామదుంపల కూరకి చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా కాఫీ మాట అండి. చిక్కగా కాఫీ పెట్టుకొని తాగేసి ఇంకా అప్పుడు పైకి వెళ్దాం కదా అని ముందైతే మాత్రం కాఫీ పెట్టుకున్నాను. ఇంకా స్వీట్ ఇంక మధ్యాహ్నం లంచ్ చేసేసింది కదా, ఇంకా పడుకొని ఉందండి. ఇంకా సరే అది పడుకొని లేచిన తర్వాత అప్పుడు పాలు వేద్దాం కదా అని చూస్తే ఇదిగోండి చూసారు ఎలా చూస్తుందో, నేను కాఫీ తాగేస్తున్నానంట దానికి పాలు వేయకుండా. ఇంకంతే పడుకున్నది లేచి ఏదో పుట్టలోంచి పాము తల బయటకు చూసినట్టు ఎలా చూస్తుంది చూసారా. దానికి స్మెల్ని బట్టి కనిపెట్టేస్తుంది అండి sweety అయితే మాత్రం. ఇంకా పరుపు మీద పడుకోకుండా వెళ్ళి డోర్ దగ్గర పడుకుంది. ఇంక సరేలే పడుకుంది కదా అని నేనైతే మాత్రం ఇంకా పైకి వచ్చాను. తర్వాత పాలు మరగబెట్టి అప్పుడు వేద్దాం కదా, కొంచెం పైన పని ఉందిలేండి. ఇంకా ఇక్కడ వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు చూసారా. ఇంకా వర్షం వచ్చిందనుకుంటే వెళ్ళడానికి కూడా ఉండదు, అక్కడ వాటర్ మొత్తం వచ్చేస్తుంది. ఇంకా బంతి మొక్కలకి పువ్వులు తక్కువ ఉన్నాయి. ఇంకా ఈ పుదీనా కూడా బాగానే వచ్చింది లేండి, నేను ఉంటే బాగానే ఉంటుంది, లేకపోతే ఇంకా మొత్తం పాడైపోద్ది. కానీ ఇంకా మందారాలు కూడా ఉన్నాయి, పైన క్లీన్ చేద్దామని చేస్తున్నానండి. సోఫా ఇంకా అక్కడ తీసేద్దాం, పాడైపోయింది కదండి, అనవసరంగా వేసాను అనిపించింది. పైన అయితే మాత్రం మంచి సోఫా పట్టుకొచ్చి పైన వేస్తే మొత్తం పాడైపోయింది. ఇంకా పైన అదంతా సోఫాది మొత్తం తీసేస్తున్నానండి. తీసేసి అక్కడ తీసేసి ఇంకో పక్కన పెట్టేసాను అనుకో, నీట్గా ఉంటుంది కదా. ఇక్కడ కంకర కూడా ఉంది, ఇది కూడా బకెట్లో వేసి పెడదామని ఇక్కడ బకెట్ అయితే తెచ్చిపెట్టాను. ఆ బకెట్లో మొక్కలు వేద్దాం తెచ్చాను. ఇంకా తర్వాత అంతా క్లీన్ చేద్దాం కదా అని మళ్ళీ కిందకు వచ్చి ఇదిగోండి పెయింటింగ్ మాత్రం వేస్తున్నాను గడపలకి, మన గడపలకి. అందరూ షార్ట్ వీడియోలో అక్కడ పెట్టాను కదండి, ఎప్పటి నుంచి కాలేండి గడపలకి ఈ రోజైతే నెరవేరుతుంది. ఎందుకంటే టూ ఇయర్స్ అయింది తీసుకుని మనం ఇల్లు, అప్పటి నుంచి వేద్దాం వేద్దాం అనుకొని ఇంకా అలాగ అశ్రద్ధ అయిపోయిందేమో. ఇంక ఈసారి ఇంకెలాగైనా వెయ్యాలని పట్టుదలతో, అందులో దీపావళి నెక్స్ట్ వచ్చేది, సంక్రాంతి ఒకటి కదా, ఇంకా కార్తీక మాసం, ఇంకా అందుకనే దీపావళి ముందు కొంచెం గుమ్మాలు బాగుండాలి కదా, అందుకోసమని పెయింటింగ్ వేస్తున్నా. ఇంకా పొద్దుట తెచ్చినవి ఇంకా ఆనియన్స్ టమోటాలు ఇవన్నీ ఇంకా ఎక్కడికక్కడ పెట్టేద్దాం కదా అని ఎలాగైతే టేబుల్ మీద పెట్టి కవర్లు వేస్తున్నానండి. ఇంతవరకు కూరగాయలు వేసే కవర్లు తెప్పించాను మీషోలో, అవి అయితే పాడైపోయి చాలా అయింది కదా, అందుకే ఈసారి ఇంకా అవి వద్దులే అనుకుని వేస్ట్గా కవర్లు వేసేసి ఇంకా ఇట్లకా సపరేట్ పెట్టేసాను. ఇందులో పచ్చిమిరపకాయలు ఇవి కొన్ని తీసేస్తానండి, బాక్స్లో వేసేస్తాను అనుకోండి. ఇంకా చిక్కుడుకాయలు, అల్లము, ఇంకా టమాటాలు, ఆనియన్స్ ఇవన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకోండి, గొడవ ఉండదు. ఆనియన్స్ అయితే ఫ్రిడ్జ్ కింద బాక్స్లో పెట్టేస్తాను, ఇంకా మిగిలినవన్నీ ఇలాగ లోపల పెట్టేస్తాను కాబట్టి అందులో ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసాను కదండి. అందుకే ఈసారి అయితే మాత్రం చాలా నీట్గా ఉంది, ఎప్పుడు నీట్గానే ఉంటుంది. కాకపోతే ఇంకా ఈసారి ఇంకా ఎక్కువ బాగా బాగుందని అనిపించింది అన్నమాట. ఎందుకంటే ఇంకా మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. పైన ఉన్న కవర్లు కూడా కొంచెం బాగా వా వాష్ చేసేసాను. ఇంకా అందుకే నీట్గా ఉంది. అలా నేను ఫ్రిడ్జ్ వాటర్ వేసి మరీ కడిగేస్తానండి ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసి. ఇంకా అలాగైతే కానీ మనసు ప్రశాంతంగా ఉండదు. స్పాంజితో తుడవడం, క్లాత్ అలా ఇష్టం ఉండదు. ఇంకా అన్నీ తీసేసిన తర్వాత వాటర్ వేసి కడిగేస్తాను. ఇంకా ఎలాగైతే చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి చూసారా, ఇందులో లవంగా ఇటువంటివన్నీ పెట్టాను. ఇలాచి ఇలాచి ఇంకా మిరియాలు ఇవన్నీ అందులో పెట్టేసాను అనమాట అండి. ఇంకా చిన్న చిన్న వాటిలో మనకు యూజ్ అవుతాయి కాబట్టి సాంబార్ పౌడరు, ఇంకా కరివేపాకు, ఈ కారం ఇంకా అమ్మిచ్చింది అయితే వాడడం స్టార్ట్ చేయలేదు. గ్లూకోజ్ కూడా దాంట్లోనే పెట్టేసాను కింద దాంట్లోని. ఇంక ఇలాగైతే ఫ్రిడ్జ్ ఉందన్నమాట. నేను ఇంకా పెట్ట సర్దాలి. ఇంకా ఈ రోజుకైతే మాత్రం కొంచెం రెండు రోజులు పని ఎక్కువ ఉంటుంది లేండి. పైన క్లీనింగ్ ఒకటి, గడపలకి పెయింటింగ్స్, ఇంకా బట్టలు అయితే ఐరన్ చేస్తున్నానండి. చాలా బట్టలు ఉన్నాయి అన్నాను కదా, ముందు రోజు కూడా చేశాను. ఇంకా ఈ రోజుతో మాత్రం చైర్లో వేసిన మాత్రం అయిపోతాయిలేండి. ఇంకా మళ్ళీ కొంచెం బీరువాలో బట్టలు ఇంకా ఉన్నాయి. ఇంక ఈ పండగ అయిన తర్వాత అదేండి దీపావళి అయిన తర్వాత అప్పుడు మళ్ళీ అవి తీసి కొంచెం ఐరన్ చేస్తాను. ఏ చీరలు చేయాలో, ఏం డ్రెస్సులు ఉన్నాయో అప్పుడు చూడాలి. ఎప్పుడు అనుకున్నారు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను చూసారా, ఫస్ట్ అప్పటి నుంచి బట్టలు ఐరన్ చేయక అలా ఉండిపోయినాయండి. అప్పుడు వదిన దగ్గరికి వెళ్ళాను, మళ్ళీ టూ టైమ్స్ అనుకుంటా వెళ్ళొచ్చి, వన్ టైమ్ వెళ్ళాను. తర్వాత ఒకసారి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ రాజమండ్రి కూడా రెండు సార్లు వెళ్ళొచ్చాను. అయినా సరే బట్టలు మాత్రం వాష్ చేస్తున్నాను కానీ ఐరన్ చేయటం లేదు. అందువల్ల ఎక్కువ బట్టలు అయిపోయినాయండి బాగా, చాలా మామూలుగా కాదు. ఇంకా అన్నీ కట్టుకోవడం పక్కన పెట్టేయడం అలా అదేంటి వాష్ చేసి మళ్ళీ బీరువాలో పెట్టడం వల్ల ఇంకా అలా ఉండిపోయి ఇంకా ఎలా కాదు ఈరోజు ఈసారి ఎలాగైనా చెయ్యాలని ఇంకా మొదలెట్టాను. ఈ శారీ అయితే గుర్తుందండి, ఇంట్లో దిగినప్పుడు వదిన ప తీసుకొచ్చింది. అంటే తీసుకురావడం అంటే మేము చింతతిరుపతి వెళ్ళాము కదా వదిన నేను, అప్పుడు వదిన సేమ్ ఇద్దరికి ఒకటే ఒకటే శారీస్ రెండు తీసుకుందన్నమాట, ఒకటే కలర్ ఒకటే డిజైను. కానీ చింతతిరుపతిలోనే పా అదేంటి వేలం పాట వేస్తారు కదా, అక్కడ తీసుకున్న శారీ. కానీ సో ఈ శారీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అండి, సూపర్ ఉంటుంది. ఇంకా అందులో వదిన చాలా ఇష్టపడి తీసుకుంది కదా చీర కూడా, ఇది చాలా బాగుంటుందండి. చక్కగా ఐరన్ కూడా పెద్ద చేసే పని కూడా ఏమి ఉండదు, చేసినట్టే ఉంటుంది కూడా. మనం మడత పెట్టి చక్కగా నీట్గా పెడితే చాలు. కానీ ఇంకా అన్నీ ఐరన్ చేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు అప్పుడే కట్టానులేండి, ఇంకా బీరువాలో పెట్టేస్తాను. ఎందుకంటే ఈ మధ్యనే రెండు మూడు సార్లు కట్టాను కాబట్టి ఇంకా దాని జోలికి వెళ్ళకూడదు అనుకుంటున్నాను, అందుకే బీరువాలో పెట్టేద్దామని. ఇంకా నేను బట్టలన్నీ కొన్ని అయితే మాత్రం ఐరన్ చేస్తున్నాను. ఇంకా ఉన్నాయండి పైన ఉన్న దాంట్లో, పైన అరలో ఉన్నాయి మాత్రం క్లీన్ మొత్తం నీట్గా చేసేసినట్టు అయింది. ఇంకా సెకండ్ ఆర్ ఒకటి ఉంది, థర్డ్ది కూడా ఉందిలేండి. అంటే అవి డ్రెస్సులే పెడతాను కాబట్టి అంత లేదు, ముందుసారి డ్రెస్సులు చేసేసాను కాబట్టి. ఇంకా సెకండ్ అవర్లో మాత్రం ఇంకా చీరలు చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ ఇంకా దీపావళి వెళ్ళిన తర్వాత మాత్రమే చేయాలనుకుంటున్నాను.
ఇప్పుడు అనుకోండి ఇంకా పెయింటింగ్ వర్క్ ఒకటి ఉంది, గుమ్మానికి తులసమ్మకి వేయాలి, మధ్యలో దీపావళి, తర్వాత ఇంకా పైన క్లీనింగ్ ఒకటి ఉంది. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వస్తానని చెప్పారండి, ఎప్పుడు వస్తారో తెలియదు సరిగ్గాను. మళ్ళీ ఈ పనులు అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంకా మర్చిపోయానండి. మన sweety దగ్గర ఉన్న గోడ కూడా కొంచెం పెచ్చుల కింద ఊడిపోయింది కదండి, దానికి సిమెంట్ వర్క్ ఒకటి చేయించాలి. ఇటువంటి పనులన్నీ ఉన్నాయి. ఇంకా దీపావళికి క్లియర్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేది సంక్రాంతి కూడా కదా, ఇప్పుడు చేసుకుంటే మనకి అప్పుడు పని కొంచెం తక్కువగా ఉంటుంది, లేకపోతే పని కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మళ్ళీ అప్పుడు ఉండే పనులు అప్పుడు ఉంటాయండి. మళ్ళీ దొలపడం ఒకటి, పైన ఉన్నవన్నీ దింపుకోవడం, మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకోవడము, అప్పుడు పని ఉంటుంది. ఉండదని మాత్రం అనుకోకూడదు. మనకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పని ఉంటుంది అన్నట్టుగానే ఉంటుంది కాబట్టి మనం ఇల్లు నీట్గా చేసుకుంటేనే కదా అక్కడ పని కూడా నీట్గా ఉంటుంది ఇల్లు కూడాను. ఇంకా అందుకే ఇంకా అలాగ వీలున్నంత మట్టికి బట్టలు ఐరన్ చేస్తున్నానండి. ఇంక ఈ రోజుకైతే ఇవి బట్టలు పూర్తి చేసేస్తాను అనుకోండి. ఇంకా తర్వాత మిగిలినవి మాత్రం ఇంకా తర్వాత చేస్తాను, ఇప్పుడు అప్పుడే చేయటం అంటూ ఉండదు. కానీ ఇంకా ఇంక ఇలా బట్టలు ఈ శారీ చూసారు, ఇదిగోండి ఈ శారీ కూడా రెడ్ కలరు కూడా వదిన ఇచ్చిన శారీయే, బర్త్డే కట్టుకున్నాను గుర్తుందండి, అప్పుడు వీడియో సరిగ్గా తీయలేదు. కానీ ఇంకా పైన ఉన్న శారీ కూడా అమ్మ అమ్మ ఇచ్చిన శారీయే, అది కూడా కింద నన్ను చూసారా, అది కేరళ కాటన్ శారీ. లక్ష్మి గారు అదేంటి సాయి కేరళలో జాబ్ చేసేటప్పుడు లక్ష్మి గారికి నాకు సేమ్ ఇద్దరికి ఒకటే తీసుకున్నాడు అనమాట. ఇంకా ఆ శారీ అది చాలా బాగుంటుందండి కట్టుకుంటే. ఇంకా పైన ఈ మధ్యలో ఈ రెండు ఉన్నాయి అమ్మ ఇచ్చినవి, కిందనవి వదిన ఇచ్చినవి అనమాట. ఇలా ఎవరో ఒకరు పెట్టినవి కట్ట ఉంటాయి కదా, మనకి ప్రతిదీ గుర్తు ఎక్కువగా ఉంటుంది. ఇంకా స్వీట్ అయితే ఎలా పడుకుందో దానికే తెలియదు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.